హలో ఎవ్రీవన్, ఇంట్లో కామేశ్వరి అమ్మవారి పూజ ఉంటూ ఉంటుందండి. ఇది వచ్చేసి కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. అయితే కొత్తగా పెళ్ళైనప్పుడు అలాగే ఇల్లు కట్టుకుని గృహప్రవేశం అయిన తర్వాత కామేశ్వరి అమ్మవారి పూజ చేసుకుంటాము. అమ్మవారికి నైవేద్యంగా చనివిడి పెట్టుకుంటామండి. అయితే ఇది ఎట్లా అంటే 9 మంది ముత్తైదువులకి లేదా 11 మంది ముత్తైదువులకి ఒక పోతురాజుకి పెట్టుకుంటామండి. అయితే మేము మొన్న కామేష్ పెళ్ళైనప్పుడు ఈ కామేశ్వరి అమ్మవారి పూజ చేయించాము. ఈ పూజలో ఏంటంటే వచ్చిన ప్రతి ముత్తైదువుకి కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పెడతాము. అలాగే మా యోగి కూడా చక్కగా పారాన్ని పెట్టుకొని రెడీ అయిపోయిందండి. అయితే ఇక్కడ ఏమిటి అంటే పసుపు రాసి పారాన్ని పెట్టేది కూడా ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళు మాత్రమే చేస్తామండి. ఇంకా వేరే వాళ్ళు ఎవరూ చేయకూడదు. అలాగే పోతురాజు కూడా కాళ్ళకు పసుపు రాసి చేతికి తోరణం అయితే కడతామండి. అలాగే వచ్చిన 9 మంది ముత్తైదువులకు కూడా అమ్మవారి స్వరూపాలుగా భావించి చేతికి తోరణం అనేది కడతామండి. అయితే చాలామందికి అలవాటుగా ఈ కామేశ్వరి అమ్మవారి పాట నోటికి వచ్చేస్తుందండి. మనం లలితా సహస్రనామం ఎలా అయితే చదువుతామో అలా నోటికి వచ్చేస్తుంది. అందులో మా సౌమ్య పిన్ని అలాగే మా చేతు అత్త కూడా ఉంటారు. నోటికి వచ్చింది వాళ్ళకి, సో బుక్ చూడకుండా కూడా పాడేస్తారు. మనం ఏంటంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తీస్తామండి ఆ బుక్కు. బుక్ చూసి చదవడమే కష్టమైపోతుంది. కానీ నాకు మా పెళ్ళైనప్పుడు చేసిన దానికన్నా ఇప్పుడు కొంచెం పాట అది కూడా చూసి చదవడం కూడా వచ్చిందండి. ఇంకా ఇలాగా పాట అది అయినంతసేపు కూడా ఒక పల్లెల్లో పాలు పోసి బంగారు గొలుసుతో తిప్పుతూ ఉంటామండి, పాలకడలి అని. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి మనం ఎవరైతే 9 మంది ముత్తైదువులకి పెట్టుకుందాం అనుకుంటామో ఆ 9 మంది ముత్తైదువులకి కూడా చక్కగా పసుపు రాసి పారాన్ని పెట్టేసి బొట్టు గంధం అంతా ఇచ్చిన తర్వాత వాళ్ళకి చనివిడి 2 ముద్దలుగా చేసిస్తామండి. ఆ చనివిడి మళ్ళీ పూజ చేసుకున్న వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరూ కూడా వెళ్ళి తీసుకుంటాము. ఇక్కడ ఏంటి అంటే ఎవరైతే దంపతులుగా వెళ్ళి తీసుకుంటామో లేదో ఎవరైతే చనివిడి తీసుకుంటామో వాళ్ళు ఈ ముత్తైదువులు ఇచ్చిన చనివిడి మొత్తం కూడా వాళ్ళే తినాలండి. ఒకవేళ మనం తినలేకపోతే గోమాతకు పెట్టుకోవాలి. అలాగా మేమందరం కూడా పూజ అయిన తర్వాత చనివిడి తీసుకున్నాము, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నాము. తర్వాత పూర్ణఫలం అనేది అమ్మవారికి సమర్పించి పూజ దగ్గర నుంచి లేస్తామండి.